Hi friends, welcome to my channel. నేను నైట్ కూర్చున్నట్టుండగా సడన్గా మా హస్బెండ్ వచ్చి అరకు స్టార్ట్ అవుదాం పదా అనేసి అన్నారు. నాకేం చేయాలో అర్థం కాక అప్పటికప్పుడు రెడీ అయ్యాను. అలా వెళ్ళి ఫ్యూయల్ స్టేషన్కి వెళ్ళి ఆయిల్ కొట్టించుకున్నాం. అదిగో మా బ్రదర్ వెహికల్కి మా వెహికల్కి ఫుల్ ట్యాంకులు చేయించుకున్నాం. అరకు వెళ్ళాలంటే ఉండాలి కదా మాత్రం మరి, అందుకనే ఆయిల్ ఫుల్ ట్యాంకులు చేయించుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్ట్ అవ్వడం వల్ల ఇంట్లో వంట ఏం చేయలేదు, అందుకే బయట తిందామని చెప్పేసి టిఫిన్ ఎక్కడ చేయాలా అనేసి అలా వెళ్తూ ఉన్నాం.
ట్రిప్ స్టార్ట్ అయింది. ఎలా ఉంది?
చాలా బాగుంది, అన్ఎక్స్పెక్టెడ్గా ఉంది.
తనకి తెలియదు అసలు మేము వెళ్తున్నట్టు. సడన్గా చెప్పాము వెళ్తున్నామని. అసలు యాక్చువల్గా నాకు కూడా తెలియదు. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు సాజిత్ వర్మ అని, విజయనగరం నుంచి వచ్చాడు. వెళ్దామని అన్నాడు. సరే వెళ్ళిపోదామని అన్నాను. స్టార్టింగ్ ట్రిప్ అంతే.
ఇప్పుడు టైం నైన్ థర్టీ అవుతుంది. టిఫిన్ కానీ ఆగాము ఇక్కడ. Vanjangi ట్రెక్కింగ్ కూడా ఉంటుందంట. ఏది నీ అందమైన మొహం చూపించు. టిఫిన్ అయిపోయింది, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయ్యి ఇప్పుడు ప్రెసెంట్ సబ్బవరం దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఇంకా వెళ్తున్నాం. వెళ్ ఇది సబ్బవరం రూట్.
అవుతుంది కదా.
Night time ride. Chodavaram నుంచి పాడేరు వెళ్ళే రూట్లోని మేము అలా వెళ్తూ ఉంటే సడన్గా అక్కడ రోడ్డు బ్లాక్ అయినట్టు అనిపించింది. ఏంటి అని చూస్తే ఇంకేంటి అక్కడ అని చూస్తే మొన్న తుఫాన్ వచ్చింది కదండి, ఆ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల రోడ్డు అంతా అక్కడ బ్లాక్ అయ్యింది. సో దాని నుంచి వేరే రూట్ తీసుకొని అలా ప్రయాణించాల్సి వచ్చింది అక్కడ నుంచి. నైట్ టైం జర్నీ ఫ్రెండ్స్తోనూ ఆ సాంగ్స్ వింటూ వెళ్తూ ఉంటే ఎంత చాలా బాగుంది అనిపిస్తుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేమైతే.
చూడండి గాయస్, ఇప్పుడే పాడేరు ఘాటు ఎక్కుతున్నాము. రోడ్డు అంతా అంత చీకటిగా ఉందో, చుట్టుపక్కల ఒక లైట్ కూడా లేదు. మేము మా ఫ్రెండ్స్ ముందున వెళ్తున్నారు. ఓకే, ఇప్పుడే Vanjangi స్టార్ట్ అయ్యాం, వెళ్ళిపోతున్నాం పైకి. వెళ్ళాక మేఘాలన్నీ చూడొచ్చు. అవునా?
అంతే పక్కా.
Vanjangi ఘాటి ఎక్కిన దగ్గర మొన్న తుఫానికి ఏమో రోడ్డు చూడండి ఎంత అయిపోయిందో. నైట్ టైం వచ్చేటోళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బెటర్. డే వచ్చిన వాళ్ళు కూడా జాగ్రత్తగా రండి. రోడ్డు అస్సలు బాగాలేదు, అది ఆఫ్ ఎగిరిపోయింది రోడ్డు. Vanjangi ఎంట్రన్స్ దగ్గర చూడండి సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారు.
ఇక్కడే టికెట్ తీసుకుని వెళ్ళాలి.
టైమింగ్ ఎంత ఎంతకు స్టార్ట్ అవుతుంది? త్రీ థర్టీకి స్టార్ట్ అవుతుందండి మీదకి ఎక్కడం. మీరు ఎంత ముందు వచ్చినా సరే వెయిట్ చేయాల్సిందే, జాగ్రత్తగా వెళ్ళాలి. అయ్యో పర్వాలేదండి, అయ్యో పర్వాలేదు.
Vanjangi కొండ కింద వెహికల్స్ అన్ని పార్క్ చేసేయాలి. ట్రెక్కింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి నడవడమే మనం. ఇంకా మా బ్రదర్స్ మాకన్నా ముందు నడిచి వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ వెళ్ళిపోతే వాళ్ళకి ఏదో కప్పేస్తారు అన్నట్టు మమ్మల్ని వదిలేసి.
ఎవరు కనిపెట్టారు ఎంత లాంగ్ Vanjangi? ఆ ఫస్ట్ ఉంది కదా, ఫస్ట్ కొండ ఎక్కాం, అక్కడితో ఆపేవాల్సింది.
ఈ ఆటో ఎందుకంటే కింద నుంచి సరుకులు, వాటర్ బాటిల్స్ అవి ఉంటాయి కదా, పైకి తేవటానికి.
నుంచి ఇటు నడిచి వచ్చు, ఇటు నుంచి ఇటు ఎక్కొద్దు.
ఏ ఎందుకు ఎక్కలేం?
కొండ అప్పు అప్పు ఎక్కువ ఉంది బాబాయ్. మార్నింగ్ మార్నింగ్ ఏంటిది,
తప్పదు ఎక్కాలి.
కాకపోతే బురద లేకుండా చేసావు.
కానీ దీనికి వంద రెట్లు వ్యూ అంత అందంగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది ఎంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల.
ఫైనల్గా థర్డ్ కూడా కంప్లీట్ చేసాం. ఎలాగోలా మెల్లగా ఎక్కి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ది ఉంది. ఫోర్త్ది అయిపోతే కరెక్ట్గా మేము చూడాలనుకున్న మేఘాలని మధ్యలో ఉండి చూస్తాం, అది మీకు చూపిస్తాం.
థర్డ్ హిల్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఫోర్త్ హిల్ ఉంది. తను రాలేకపోతున్నా అంటుంది, బట్ అయినా సరే ఏదోలా వెళ్ళాలి, చూద్దాం. ఎంత టైం పడుతుంది అన్నట్టు కిందన
అరగంట పడుతుంది అన్నారు.
దగ్గర టైం ఎంత అయింది ఇప్పుడు? మనం ఎంత స్టార్ట్ అయ్యాం?
మూడు స్టార్ట్ అయ్యాను, ఐదు అవుతుంది ఆల్మోస్ట్.
మూడు పావుకు స్టార్ట్ అయ్యామండి, ఐదు అవుతుంది. ఇంకా పై కొండ వరకు కూడా రాలేదు, మధ్యలో ఉన్నాం.
ఇంకో పది నిమిషాలు పడుతుంది బయట.
ఇంకో పది నిమిషాలు పడుతుంది అట్లీస్ట్ పైకి ఎక్కడానికి.
నిజంగా కొండపైన మా చుట్టూ మేఘాలే ఉన్నాయి.
చూడండి మేఘాల మధ్యలో ఉన్నాము,
ఆ మంచు చల్ల చల్లగా కురుస్తూ ఉంది. చాలా అంటే చాలా బాగుంది అక్కడ.
మేఘాలు మా పైనుంచి వెళ్తున్నాయి.
మేము, మాతో వచ్చిన వాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు అందరం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం దానికి.
చూడండి ఆ ఫ్లో మీకు కనబడుతుందా? మమ్మల్ని తాక్కుని వెళ్తున్నాయి మేఘాలు. చూడండి వ్యూ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. పిచ్చ కేకలాగా ఉంటుంది అనుకోండి. అందరూ వెయిటింగ్, అందరూ వెయిటింగ్, అందరూ వెయిటింగ్ గైస్. ఎంత ఒడ్డు నుంచి వెళ్తున్నాం చూడండి, చిన్న నేరలేను.
వెలుగైతే వచ్చేసింది కానీ వ్యూ అయితే రాలేదు. చాలా నిరాశపడ్డాము. బట్ క్లైమేట్ అయితే బాగుంది, ఇది ఒకటి చెప్పుకోవచ్చు.
లైట్గా వెలుగు ఆయేగా, జనాలు ఆయేగా, బట్ వ్యూ నెయ్యి ఆయేగా. ఎంతసేపు ఎదురు చూస్తే చూడండి సన్ ఎంత వచ్చాడు, బుల్లి సన్ వచ్చాడు. వ్యూ లేదు ఏది లేదు ఇక్కడ, ఫుల్ మంచు మంచు.
నైట్ అయితే కొండ చాలా కష్టపడి ఎక్కాం కానీ మార్నింగ్ చూస్తే ఇంత పైకి ఎక్కామా అని ఆశ్చర్యం కూడా కలిగేస్తుంది. చాలా కష్టం దిగడం కూడా.
కొండంతా దిగి కిందకు వచ్చేసరికి దారి చూడండి ఎంత బాగుందో.
ఎంత ఉందో, ఎంత బురద ఉంటుంది అనుకోలే.
వాటర్ ఉంది.
మామూలుగా ఎక్కిస్తాం.
ఇతను అడిగాను రాత్రి కూడా కదా నిన్ను.
నైట్ ఎంత వాటర్ ఫ్లో కనబడలేదురా మనకి.
కనిపించ
కనబడలేదు కాదు, లైట్ వేసుకొని వచ్చాం కదరా, లైట్ వేసుకొని వచ్చాం.
చూడండి నైట్ వచ్చిన రూట్ మాకు
ఈ ట్రెక్కింగ్ ఎవడైనా ఎర్లీ మార్నింగే చేస్తాడు రా. ఇప్పుడు ఎవడైనా వస్తాడే ఈ టైంకి, వచ్చిన బొక్కే అని రాడు ఎవడైనా.
నైట్.
అదే నేను ఫస్ట్ టైం అలా నైట్ టైం వెళ్ళటం, అంత దూరం కొండలెక్కాను. నెక్స్ట్ వచ్చేసి అది ఏమంటారు మంచు కదా, ఆ మంచు నైట్ అంతా మంచు, మార్నింగ్ అంతా మంచు. చాలా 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 బాగుంది, నాకైతే నచ్చింది.
ఇదే
Vanjangi ట్రిప్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిందండి.
పెద్దన దిక్కాల.
నెక్స్ట్ వాటర్ టిఫిన్ చేసి ఫ్రెష్ అయ్యి వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకుంటున్నాం, చూడాలి మరి.
ఇక్కడికి మా Vanjangi ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. మీరు కూడా ఎవరైనా Vanjangi వచ్చిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అదే నైట్ చూపించాం కదండి తుఫానికి ఇలా కొట్టుకుపోయింది రోడ్డు అని, అది ఇదే మార్నింగ్ మళ్ళీ వీడియో తీసాం దానికి.
బాయ్.